ఇక స్థూపము అండి, సిలిండర్ అంటాం. సిలిండర్ వాల్యూమ్ ఏంటి అంటే ఘన పరిమాణము ఏంటి. నెక్స్ట్ వన్ ఎల్ఎస్ఏ అంటే రాస్తున్నాం అంటే లాటరల్ సర్ఫేస్ ఏరియా గుర్తుపెట్టుకోండి, ఓకేనండి. లాటరల్ సర్ఫేస్ ఏరియా ప్రక్కతల వైశాల్యము అన్నాడు. ఫార్ములా ఏమొస్తుంది? మనకు కావాల్సింది టోటల్ సర్ఫేస్ ఏరియా, సంపూర్ణతల వైశాల్యము. ఫార్ములా ఏమొస్తుంది? మరి ఘన పరిమాణం అంటే మనం తీసుకోవాల్సిన ఫార్ములా ఏంటి సార్ అని అంటే pi r square pi r square h గా రాసుకోవాలి. మరి ప్రక్కతల వైశాల్యం విషయం ఫార్ములా ఏంటంటే టూ పై ఆర్ హెచ్ అండి, టూ పై ఆర్ హెచ్ అని రాస్తాం. మరి సంపూర్ణతల వైశాల్యం వైశాల్యం ఫార్ములా ఏంటంటే two pi r of r plus h గా రాయాలి. Two pi r of r plus h గా రాస్తుంది. వాల్యూమ్ అంటే మన ఫార్ములా ఏం వస్తుందండి? పై ఆర్ స్క్వేర్ హెచ్ అని చెప్పేసి. లాటరల్ సర్ఫేస్ ఏరియా అంటే మన ఫార్ములా ఏం వస్తుందండి? టూ పై ఆర్ హెచ్ అని చెప్పేసి. టోటల్ సర్ఫేస్ ఏరియా అంటే వస్తుందండి two pi r of r plus h అని చెప్పేసి వస్తుంది. అంటే ఘన పరిమాణము, ప్రకతల వైశాల్యము, సంపూర్ణతల వైశాల్యము ఫార్ములాస్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలంటూ దేనికి సంబంధించి స్తూపానికి సంబంధించినటువంటి ఫార్ములాస్.